హాయ్ అండి, welcome to home and garden. ఇక్కడ కనబడుతున్నది ఆరెంజ్ కలర్ బంతి అండి. నాకు నార్మల్గా ఆరెంజ్ కలర్ బంతిని చాలా బాగా నచ్చుతుంది. అందుకని నేను ఆరెంజ్ ఎక్కువ నాటాను ఎల్లో కలర్ కంటే. ఇంకా ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూసినట్లయితే thanks అండి మీ అందరికీ. మీ అందరి సపోర్టు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ పూర్తి వీడియో చూసి ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. మనం ఇంటి దగ్గర నాటుకునే 4 చెట్లే అండి. ఎలాంటి ఎరువులు ఇవ్వకపోయినా సరే ఇంత బాగా వస్తాయి కదా. నిజంగానే మనం ఒక పొలంలో నాటినప్పుడు కూడా ఇలాగే పండించుకోవచ్చు. నిజంగా మన ఇంటి దగ్గర కంటే పొలంలో పండించుకుంటే ఇంకా చాలా బాగా వస్తాయి. దానికి ఉదాహరణ ఏంటంటే సుభాష్ పాలేకర్ అని ఒక ఆయన ఉండేవారు. ఆయన చనిపోయారు కదా. ఆయన పద్ధతిలో మనం కూడా ఇలా పండిస్తే చాలా బాగా వస్తాయి. నేను రీసెంట్గా ఒక వీడియో చూసాను. ఆ వీడియోలో ఒక అన్న అయితే పండించారు. నిజంగా అందరూ చెప్తారు సుభాష్ పాలేకర్ గారి పద్ధతిలో పొలం పనులు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆ అన్న పేరు చెప్పి చేస్తూ ఉంటారు. కానీ తను చేసేటప్పుడు ఆ సుభాష్ పాలేకర్ అనే ఒక్క పదం కూడా యూజ్ చేయకుండా తన పద్ధతిలోనే ఫార్మింగ్ చేసి చూపించాడు. నిజంగానే చాలా బాగుంది. వర్షం పడినప్పుడు నేలలో నీళ్ళు స్టాక్ ఉండిపోతాయి కదా. సో తన పొలం చూస్తే ఎంత వర్షం పడినా కానీ అలాంటి మట్టిలో నీళ్ళు అనేది స్టాక్ ఉండవు, అప్పటికప్పుడు ఏమిరిపోతాయి. అలా వెళ్ళటం వల్ల ఏమవుతుంది అంటే భూమిలోకి వాటర్ వెళ్ళటం వల్ల బోర్లోకి ఇంకా ఎక్కువ వాటర్ వస్తాయి కదా. సో మనం కూడా అందరూ అలాగే పండిస్తే మనం వర్షపు నీటిని సేవ్ చేసిన వాళ్ళు అవుతాం కదా. రాను రాను వర్షపు నీళ్ళు కరువు అవుతున్నాయి. పంట పొలాల్లో కూడా పండించడం కరువు అయిపోతుంది. అందుకని నీళ్ళని సేవ్ చేయటం ముఖ్యమండి. అలాగే నేను చెప్పేది ఏమి అంటే సుభాష్ పాలేకర్ వారి పద్ధతిలో మనం కూడా అలా చేస్తే మనకి నీరు సేవ్ అవుతుంది. అలాగే మనం పండించుకునే పంట కూడా చాలా బాగుంటుంది. నేనైతే అదే పద్ధతిలో చేయాలి అనుకుంటున్నాను, కానీ నాకు అవకాశం లేదు. మీలో ఎవరైనా చేయగలిగితే నిజంగానే సుభాష్ పాలేకర్ గారి వారి పద్ధతిలోనే చేయండి. నిజంగా చాలా బాగుంటుంది, మనసుకి హ్యాపీ ఇస్తుంది. ఎక్కడో జాబ్ మనశ్శాంతి లేని జాబ్ చేయడం కన్నా మనశ్శాంతి ఉన్న సుభాష్ పాలేకర్ గారి వారి పద్ధతిలో చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే వారి పద్ధతి బాగా నచ్చింది, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఆయన గురించి పూర్తి తెలియాలి అనుకుంటే సెర్చ్ చేయండి. Thank you for watching. మీరు ఇంతవరకు ఈ వీడియో చూసారు అంటే మీకు నచ్చే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే గాన ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని నొక్కితే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే మీరు ప్రతి వీడియోకి నాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఎలా ఉంది, నచ్చిందా కమెంట్ చేయండి.